న్యూయార్క్ డిక్లరేషన్ అని చెప్తా ఉంటాం. ఈ న్యూయార్క్ డిక్లరేషన్ అనేటువంటిది దేనికి సంబంధించింది అంటే ఇక్కడ కొన్ని దేశాలు ఉన్నాయి, ఒక రెండు దేశాలు అంటాం. అంటే అది ఒకటేమో దేశంగా గుర్తించినటువంటి ప్రాంతం, ఇంకొకటి దేశంగా గుర్తించినటువంటి ప్రాంతం. ఆ ప్రాంతమే దేశం యొక్క గుర్తింపు కోసం తాహతపడుతున్నటువంటి ప్రాంతం అది. సో దానికి సంబంధించింది ఆ దేశాలే ఒకటి ఇజ్రాయెల్ అనేటువంటి దేశం, రెండవది పాలస్తీనా అనేటువంటి ఇంకొక దేశం. సో ఇంకొక దేశం వచ్చేసి పాలస్తీనా అనేటువంటి ఒక దేశం. ఇజ్రాయెల్ అదేవిధంగా పాలస్తీనియన్ అనేటువంటి రెండు దేశాలు. సో ఇవి గతంలో మనం చూసుకుంటే ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి ఈ మ్యాప్లో కనిపిస్తూ ఉందో ఈ డార్క్ కలర్ ఉన్న ఉన్నటువంటి ఇదంతా కూడా పాలస్తీనియన్ దేశం. ఎప్పుడు మనకి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంటే అంతకంటే ముందు ప్రాంతంలో, సో నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఆ ప్రాంత ఆ టైంలో ఈ డార్క్ కలర్ ఇదంతా కూడా పాలస్తీనియన్ దేశం ఉండేది. సో అక్కడక్కడ మనకి ఈ వైట్ కలర్ డాట్స్ కనిపిస్తూ ఉందో సో అది ఇజ్రాయెల్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి ప్రాంతం. సో క్రమేపీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ సిక్స్ దగ్గర నుంచి క్రమేపీ ఇక్కడ nineteen forty seven forty sixty seven two thousand ఆ టైంకి ఏమవుతుంది, సో ఏదైతే వైట్ కలర్ ఉందో అది ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. సో వైట్ కలర్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఇజ్రాయెల్ దేశ వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి ప్రాంతం. ఈ డార్క్ కలర్ కనిపిస్తూ ఉంది ఇదంతా కూడా పాలస్తీనా కంట్రోల్లో ఉన్నటువంటి ప్రాంతం. సో క్రమేపీ ఈ డార్క్ కలర్ అంతా కూడా తగ్గుకుంటూ వచ్చింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది గోలన్ హైట్స్ అంటాం, గాజా స్ట్రిప్ అంటాం అండ్ వెస్ట్ బ్యాంక్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. ఈ డాటెడ్ ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. సో ఈ డాటెడ్ ఏదైతే మనకి డార్క్ కలర్ ఉందో అదంతా కూడా పాలస్తీనా కంట్రోల్లో ప్రస్తుతం ఉన్నటువంటిది. ఈ వైట్ కలర్ అంతా కూడా ఇజ్రాయెల్ కంట్రోల్లో ఉన్నటువంటిది. అయితే ఇజ్రాయెల్ అనేటువంటి ప్రాంతాన్ని దేశంగా యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళు గుర్తించడం జరిగింది. అంటే ఇజ్రాయెల్ అనేటువంటి సపరేట్ ఒక దేశం. బట్ పాలస్తీనా అనేటువంటి ఒక ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని దేశంగా గుర్తించలేదు ఇప్పటి వరకు కూడా. సో ఆ గుర్తింపుకు సంబంధించిందే ఈ న్యూయార్క్ డిక్లరేషన్ అనేటువంటిది.